ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం వెల్దేవి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం గ్రామశాఖ అధ్యక్షులు మట్టిపల్లి జంగయ్య యాదవ్ మనతో పాటు ఉన్నారు.
గంగయ్య గంగయ్య
మట్టిపల్లి గంగయ్య యాదవ్ మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్, మీరు గ్రామశాఖ అధ్యక్షులుగా ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
నేను ప గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా సార్. ఈ ప్రతిపక్షంలో పది పది సంవత్సరాల నుంచి ప్రతిపక్షం ఉంది. ప్రతిపక్షం నుంచి పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. ఇప్పుడు మాది ఒక రెండు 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 సంవత్సరాలు అవుతుంది సార్. మన మా మా ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు అయితే మంచిగానే నడిపిస్తున్నాం సార్. మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సన్న బియ్యం ఇస్తున్నాం, ఆరు గ్యారెంటీల ఉచిత కరెంట్ ఇస్తున్నాం, బస్సు ఫ్రీ ఇస్తున్నాం, గ్యాసు సిలిండరు ఐదు వందలకే ఇస్తున్నాం. అన్నీ ఏదైనా ఇప్పుడు అయిన కతిమ ఆరు గ్యారెంటీలు పూర్తి చేద్దామని మా ఎమ్మెల్యే గారు, మా ముఖ్యమంత్రి గారు అందరూ ఇప్పుడు ఏ దానికైనా సిద్ధంగా ఉన్నారు. అన్నీ మాఫీ చేసడానికి సిద్ధంగా ఉన్నారు సార్.
సార్, మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నారు, అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అప్పుడు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. అప్పుడు ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా పాస్ట్ కూడా ఎలాంటి బలోపేతం చేశారు కాంగ్రెస్ పార్టీ?
అప్పటి నుంచి అయినా ఏం కాంగ్రెస్ పార్టీ క్యా క్యాడర్ ఎక్కడ పోలేదు, అప్పటికెక్కడ పోలే, ఇప్పటికెక్కడ పోలే. అప్పటి నుంచి కూడా గట్టిగానే ఉన్నాం, ఇప్పుడైనా గట్టిగానే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ ఏం ఏ అప్పటి నుంచి అయినా క్యాడర్ మంచిగానే ఉంది, ఇప్పుడైనా ఇంకా బిరుగా బలంగా తయారైంది సార్.
ఇప్పుడు గత పదేళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది మీ గ్రామంలో? గత బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి సంక్షేమ పథకాలు ఈ మారుమూల గ్రామానికి అందినాయి?
కొన్ని కొన్ని చేసిర్రు సార్, ఇంకా కొన్ని చేసేవి ఉన్నాయి. అవి కంపల్సరీ వాళ్ళని కూడా మేము అనదు, కొన్ని చేసిర్రు, ఇప్పటికీ ఉన్నాయి. మొత్తం పూర్తిగా చేస్తాం మేము, ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు సార్. సీసీ రోడ్లు అయినా రోడ్లైనా డాంబర్ రోడ్లైనా ఏ అయినా చేద్దామని మా ఎమ్మెల్యే గారు కూడా మందుల సామేల్ గారు సిద్ధంగా ఉన్నారు. చేపిత్తానికి ముఖ్యమంత్రితోటి మాట్లాడి ఏ అయినా ఆపకుండా చేస్తామంటున్నారు సార్.
సార్, గత మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారు ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఇచ్చారు? ఆయన ఓటమికి గల కారణం ఏంది?
ఇక ఇసుకే గురించి పోయింది సార్. ఇసుకే మొత్తం రైతులు ఇసుకకు ఇసుక కొడుతుంది సార్. ఇసుక గురించి రైతులు తీసేయాలనుకుర్రు ఆయనని, రైతుల వల్లనే ఓడిపోయింది సార్.
ఇప్పుడు ఆ ఇసుక ఎమ్మెల్యే మారింది కానీ ఇసుక అట్లనే జరుగుతున్నాయి అంటారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది బంద్ పెట్టేసినాం సార్. అది ఆ ఇసుక మొత్తం బంద్ పెట్టేసినాం. ఇసుక ఇప్పుడు ఏం పోయేది ఏం లేదు. మా మందుల సమయంలో చెక్ డాములు కట్టించి ఇసుక ఆపుతుండు, నీళ్ళు ఆపుతుండు. ఏం ఇబ్బంది అట్లేం కాదు సార్. రైతులకు పంటలు పండించుకుంటానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
సార్, ఈ ప్రస్తుతం తుంగతుర్తి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వస్తున్న ఎమ్మెల్యే మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో కావచ్చు, మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది? ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఏ చిన్న పనికైనా ఒక్క ఫోన్ ద్వారా మా ఎక్కడైనా వచ్చి పనులు చేద్దామని చూసుకుంటుండు సార్. ఏ చిన్న ఇబ్బంది లేకుండా వస్తుంది సార్.
సార్, గ్రామ ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన రోడ్లు మాత్రం అధ్వానంగా ఉన్నాయి, దాంతోపాటు కుక్కల బెడద కోతుల బెడద బాగా ఉందంటున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. అంటే సర్పంచులు లేకపోవడం వల్ల ఎందుకు జాప్యం జరుగుతుంది? మరి ఈ ప్రజా సమస్యల పరిష్కారానికి ఎప్పుడు మోక్షం లభిస్తుంది అంటారు?
ఇప్పుడు అవుతుంది సార్. ఇక ఇప్పుడు అదే కోర్టులో ఉంది కదా సార్, కోర్టులో ఉందని ఆ పేరు లేకుంటే ఇప్పుడు అయిపోయేదే ఉండే. ఆ కోర్టు తీర్పు రాగానే పెడదామని ముఖ్యమంత్రి గారు మీకు కూడా తెలిసిన విషయమే కదా సార్, మీరు కూడా చూస్తూనే ఉంటారు కదా సార్.
ఈ రోడ్లు మాత్రం బాగా అధ్వానంగా ఉన్నాయి. మరి ఈ రోడ్ల పరిస్థితి బాగా అంటే నైట్ పూట వస్తే కింద పడి కా కింద పడే ప్రమాదం ఉంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి అంటున్నారు. ఆ రోడ్లు గుంతలమయం అవుతుంది, కొంచెం వర్షానికి కూడా ఆ తడిస్తే మొత్తం బురదమయం అవుతున్నాయి అంటున్నారు. మరి ఈ రోడ్లు రోడ్లకు అభివృద్ధి ఎప్పుడు మోక్షం కలుగుతుందని ప్రజలు కూడా అడుగుతున్నారు సార్. మరి ఇప్పుడు రోడ్ల అభివృద్ధి జరిగే అవకాశం కనిపిస్తుంది అంటారు?
ఇప్పుడు ఇప్పుడు సర్పంచులు అన్నీ కాగానే రోడ్లైనా ఏ అయినా చేపిద్దాం అంటుండు. ఇప్పటికి గత గుంటలు బంటలు అయినా చేపిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. మొరాలైనా ఏ అయినా చేపిస్తుండు సార్ మా ఎమ్మెల్యే గారు.
సార్, ఈ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కష్టపడ్డ కార్యకర్తలు కాకుండా కొత్తగా పార్టీ మారొచ్చిన వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్సెస్ లభిస్తుందని కూడా కొంతమంది కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు సార్. మరి ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇప్పుడు అందరికీ ఒక్కసారి రావాలంటే కొత్త పాత అని ఏముంటుంది సార్. ఎవరైనా అందరికి కావాలనే, అందరికి వచ్చిన వాళ్ళని కాదనేది లేదు. పాత వాళ్ళనే ముందుగా గుర్తిస్తుండు, ఏ కొత్త వాళ్ళని మాత్రం వెనక్కే వెనక్కంటే మీకు నిమ్మలంగా కూడా పనులు చేస్తా కానీ కొంచెం నిమ్మలంగా అందరం కలుపుకొని చేద్దాం అని చెప్తుండు సార్.
సార్, మీ గ్రామంలో ఇప్పుడు వరి కోతల స్టార్ట్, ఖరీఫ్ సీజన్ స్టా ఎండింగ్కి వచ్చింది, వరి కోతలు కూడా స్టార్ట్ అయినాయి. రైతులు ఇప్పుడు అకాల వర్షాలతో ధాన్యం తడిసి ముద్ద అవుతుంది. మరి కొనుగోలు కేంద్రం ఓపెన్ చేశారా? మరి ధాన్యం ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందంటారు?
కొనుగోలు ఫారం అయిపోతుంది సార్. ఇప్పుడు మొత్తం ఒడ్డు కాకపోతే ఆనలకు ఇబ్బందులై కొంచెం రైతులు ఇబ్బంది పడుతున్నారు, వరదలకు తడిసి అది వానదేవుని <laughs> దయ వల్ల ఇట్లా ఇబ్బంది అవుతుంది. ఏం కాదు, అంతా కొనుగోలు ఫారం జరుగుతూనే ఉంటుంది సార్.
సరే, గ్రామ స్థాయిలో ఇప్పుడు ఏదో ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, పేదలకు నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి అంటారు?
అంతా ఇండ్లు ఇండ్లు వచ్చినాయి సార్. మా మా ఊరికి ఇండ్లు వస్తే మొత్తం పేదోళ్ళకే ఇచ్చినాం, ఏం గుడిసెలు ఉన్న వాళ్ళకే ఇచ్చినాం. ఎలాంటి గుద్దవలసిన వానికి డబ్బుల వాళ్ళకు ఇయ్యలేదు, నెరి పేదోళ్ళకి ఇచ్చేసినాం. కడతానే ఉండు సార్, మళ్ళీ కూడా ఇస్తామంటుండు సార్.
సరే, ఈ తుంగతుర్తి నియోజకవర్గం నుంచి ఇప్పుడు ఇక్కడ ఏదైతే అడ్డగూడూరు మండలం ఉందో కొత్తగా ఏర్పడ్డది. ఇది ఈ నూతనంగా ఏర్పడ్డ మండలం ఎలాంటి అభివృద్ధి లేదంటున్నారు. మరి అద్దె భవనాల్లో కార్యాలయాలు ఉన్నాయంటున్నారు. మరి ఈ అడ్డగూడూరు మండలం డెవలప్మెంట్ కోసం ఎమ్మెల్యే గారి కృషి ఏ విధంగా ఉందంటారు?
ఇప్పుడు అన్నీ చేస్తా అంటుండు సార్. ఏ అయినా పోలీస్ స్టేషన్ కట్టిస్తా అంటుండు, ఎంఆర్ ఆఫీస్ కట్టిస్తా అంటుండు. అన్నీ ఏదైనా ఆగకుండా చేపించేదానికి ఈ మూడేళ్లల్లో కంప్లీట్ అవుతాం సార్.
సార్, గత ప్రభుత్వం ధరణి పోవటం వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైనాయి. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు రెవెన్యూ సమస్యలు ఎలా తీరుతున్నాయంటారు?
రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు సార్. ఇప్పుడు భూములు ఓలోలు అయితే ఆక్రమించుకుర్రో, ఓలోల ఓలోల భూముల మీద పేర్లు అయినాయో మళ్ళా అసలు దారులకే వచ్చేటట్టుగా మా గవర్నమెంట్ పనిచేస్తుంది సార్.
సరే, ఆ గతంలో విఆర్ఓ విఆర్ వ్యవస్థ గత ప్రభుత్వం తొలగించింది. ఇప్పుడు అదే వ్యవస్థ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ వ్యవస్థ వస్తే ఇక అంటే గ్రామ స్థాయిలో రెవెన్యూ సమస్యలతో పాటు ఆ వ్యవస్థ వల్ల లాభం జరుగుతుందంటారా?
లాభమే ఉంది సార్. అప్పటి అప్పటిదానికన్నా ఇప్పుడే బాగుంది సార్. వాళ్ళు భూమి మీదకే వచ్చే వీడికి వచ్చే చూసే మీ భూమి నీదా కాదా అని పట్టా చేయగలుగుతారు సార్.
గత సర్పంచ్ ఆయంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది మీ గ్రామంలో?
అప్పుడు కొంచెం చేసిర్రు. ఇప్పుడు ఉన్న కాడికి మేము చేద్దామని మేము కూడా సర్పంచుల ఉంటే దానికి కూడా నేను రీడింగ్లో ఉన్నా చేద్దాం అన్నట్టుగానే ఉన్నాం. ఊరిని బాగు పెట్టుకుంటాం సార్.
సార్, మీరు అధిష్టానం గుర్తిస్తే మీరు పోటీ చేసే అవకాశం ఉందంటున్నారు. మరి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? ఈ గ్రామాన్ని అభివృద్ధి విషయంలో ఎలా ముందుకు తీసుకుపోతారు?
అభివృద్ధి విషయంలో దేనికైనా వెనకకు పోకుండా చేపించే బాధ్యత తీసుకొని ఎమ్మెల్యే గారు అండదండాలతోటి చేపించే బాధ్యత తీసుకుంటాం సార్.
సార్, గ్రామ ప్రజలు మా దృష్టికి ఇది ఒక సమస్య తీసుకొచ్చారు. కోతలు కోతుల బెడదతో పాటు కుక్కల బెడద బాగా ఉన్నది. దాంతోపాటు లైబ్రరీ యువకులు యువతి యువకులు చదువుకోవడానికి లైబ్రరీ సౌకర్యం కావాలంటున్నారు. ఈ ఈ పనులతో పాటు ఇంకా మౌలిక సదుపాయాలు కావచ్చు, పారిశుద్ధ సమస్యలు కావచ్చు, వీటన్నిటిని ఆదర్శ గ్రామం వైపు తీసుకెళ్ళడానికి మీరు కృషి చేసే అవకాశం ఉందంటారా?
కూతుళ్ళనైనా అడింకి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. గవర్నమెంట్ కూడా సహకరిస్తూ అంటారు. చేపించి అడింకి పంపించి కోతులు అడవిలో ఉండేటట్టు చేద్దాం అనుకుంటున్నాం సార్.
కుక్కల బెడద
కుక్కలైనా వాళ్ళకి ఏం చేయాలనో వాళ్ళకి మరి వాళ్ళకి కూడా చెప్పి ఆ కుక్కలు కూడా బెడద తప్పిస్తానికి చేద్దాం అనుకుంటున్నాం సార్.
సార్, ప్రధానంగా బాగా మహిళలు మా దృష్టి తీసుకొచ్చారు. బెల్ట్ షాపుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారట. తాగి ఎంతోమంది తాగి కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి, తాగుడు బానిస అయిపోయి పొద్దున్న లేవగానే అలానే పడుతున్నారట. ఇలాంటి ఆ బెల్ట్ షాపులు గత ప్రభుత్వంలో తొలగించలేదు, మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా తొలగిస్తలేదు. ఈ బెల్ట్ షాపులు నియంత్రించాలని మీ గ్రామ ప్రజలే కోరుతున్నారు, ప్రధానంగా మహిళలు. మరి వీటిని నియంత్రించే అవకాశం కనిపిస్తుందా? మీరు మీరు ఒకవేళ సర్పంచ్ పోటీ చేస్తున్నారు, మరి వీటి నియంత్రణ కోసం ఎలాంటి కృషి చేస్తారు?
చేద్దాం అనుకుంటున్నాం సార్. అవి అయితే మనం మనం ప్రభుత్వం మన సర్పంచులు కాగానే అవి మాత్రం కొంచెం ఎక్కడ మారుమూల గ్రామాలలో పెట్టేయాలి, ఊళ్ళల్లో ఉండకుండా చేపిద్దాం అనుకుంటున్నాం సార్.
ఇక్కడ అంటే పల్లె దవాఖానాలు కూడా కొంచెం పల్లె దవాఖాన ద్వారా కూడా ప్రజలకు ఏదైతే ఆరోగ్యాలు అనారోగ్యానికి గురైనప్పుడు వాళ్ళకి ఆరోగ్యం వసతులు కల్పించాలంటే మరి దవాఖానా ఏర్పాటు కూడా అవకాశం ఏమైనా మీరు కృషి చేసే అవకాశం ఉందంటారు?
దవాఖానాలు అంటే మాకు దగ్గరే ఉంది సార్. రెండు కిలోమీటర్లు అయితే గవర్నమెంట్ అడ్డగూరు మండలం మాకు దగ్గర, మాకు ఇక్కడ ఏం అవసరం లేదు, మాకు దగ్గరే ఉంది సార్.
ఈ బస్సు సౌకర్యం కూడా కల్పించాలంటున్నారు మహిళలు.
బస్సు బస్సు సౌకర్యం వస్తుంది, బస్సు కూడా వస్తుంది. ఇప్పుడు గత గత రోడ్లు గుంటలు అయితే అన్నీ భూపిస్తుండు మా ఎమ్మెల్యే గారు. బస్సు కూడా తీసుకొస్తున్నాం సార్, వస్తుంది.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా ఇది మద్యం డబ్బు ఏర్లైపడుతుంది. ప్రజలను ఓటర్లను పార్టీలే ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. మరి ఈ పార్టీలు ప్రజలను ఓటర్లను గురి చేస్తున్నాయి. మరి అలాంటి సంస్కృతి పోవాలంటే మీరు ఓటర్లకు ప్రజలకు మీరు ఏం చెప్తారు? మీరు
మేము చేసే పనులు చూసే ఓటు వేస్తాం. మద్యానికి గిజ్జానికి కానీ ఓట్లు వేయం సార్, ఓట్లు వేయరు సార్ జనాలు. చేసే పనులు చూసే జనాలు ఓట్లు వేస్తారు సార్.
సార్ ఫైనల్గా సార్, మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు మట్టిపల్లి గంగయ్యకు ఓటేయాలన్నా గంగయ్యను చూసి ఓటేయాలా లేకపోతే కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేయాలా?
కాంగ్రెస్ పార్టీనే చూసేస్తారు, గంగయ్యని గింగయ్యని ఏం చూడరు సార్, పార్టీనే చూసేస్తారు సార్. ఎవరైనా ఎవరు నేను కాదు ఇంకో వ్యక్తి నిలబడ్డా కూడా పార్టీని చూసే వేస్తారు, కొంత వ్యక్తిగతంగా కూడా వేస్తారు.
ఫైనల్గా మీరు ఏం చెప్తారు మీ గ్రామ ప్రజలకు?
గ్రామ ప్రజలకు ఏం చెప్తున్నంటే ఎలాంటి వ్యక్తి అంటే జనాలు నిర్ణయించాలి కదా సార్.
ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలంటారు? వ్యక్తిని ఎలాంటి ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలంటారు?
జనాలు నన్ను అన్నీ అన్నీ మంచిగా చేసి ఊరు మంచిగా సంతోషంగా ఉండే వ్యక్తిని ఎన్నుకోవాలి.
అందుబాటులో ఉండే వ్యక్తి కావాలి, ఇక్కడ స్థానికంగా తిరిగే వ్యక్తి కావాలి. ఊళ్ళే అన్నిటి మేము నిత్య ఊళ్ళోనే ఉంటా, వ్యవసాయం చేసుకుంటా, అన్ని తీరులో రాజకీయం చేస్తా, అన్ని తీరులో తిరుగుతా సార్.
మరి నిత్య ప్రజలకు అందుబాటులో ఉంటారా మీరు?
చిన్న పంచాయతీలైనా పెద్ద పంచాయతీ సెటిల్మెంట్ చేసి ఊళ్ళే మంచిగా ఊరిని సంతోషంగా ఉంచుతున్నాం సార్ ఇప్పటికైతే.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.